శుభమస్తు. శ్రీ గురుభ్యో నమః. జ్యోతిర్మయం మహాకాలం విశ్వరూపం చిదాత్మకం దివ్యజ్ఞానం సదాసేవ్యం అవధూతముపాస్మహే. శ్రీదేవి నవరాత్రులలో నాలుగవ రోజు కూష్మాండాదేవిగా పూజలు అందుకుంటున్నది. ఆ రోజు ఇరవై ఐదవ తారీఖు అవుతున్నది, తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం అవుతున్నది. ఈవిడ విశ్వాన్ని సృష్టించిందని నమ్మకం. ఈవిడ అష్టభుజి, కమలం, చక్రం, కమండలం, ధనుస్సు, బాణం, గద, అక్షమాల, పవిత్ర అమృత భాండం ధరించి అనాహత చక్రంలో అధిష్టాన దేవతగా కొలువై ఉంటుంది. విశ్వం మొత్తానికి కాంతిని యశస్సును ప్రసాదింపజేస్తుంది. ఈవిడ సింహవాహిని. ఈవిడను ఆరాధిస్తే బలం చేకూరుతుంది. ప్రకృతి ద్వారా మన ఇన్ని కోట్ల జీవరాశులకు భుక్తిని అందిస్తున్నది ఈమె. వాతావరణంలో ఉండే చెడును మాపుతున్నది ఈమె. సాధకునికి పరిసరాలలో ఉండే చెడును కూడా మాపుతున్నది ఈమె. ఈవిడ ప్రసన్నతను చేకూరుస్తున్నది ఈవిడ. ఈవిడ ఈవి ఈవిడను ఏమని పిలుస్తారు అంటే భోజనం ఇచ్చే అన్నపూర్ణగా పిలుస్తారన్నమాట ఈమెను. ప్రతిరోజు కోట్ల ఇన్ని కోట్ల ఇన్ని వేల కోట్ల జీవరాశులకు భోజనం దొరుకుతుంది అంటే ఈమె అనుగ్రహం వల్లే. ఈమె అనుగ్రహం ప్రకృతి ద్వారా ప్రసాదిస్తున్నది. ఈమె యొక్క జాన్నం శ్లోకం సురాసంభరిత కలశం రుధిరప్లుతమేవచ దధాన హస్తపద్మాభ్యాం కూష్మాండ శంకుచక్రయోః. ఈమె మూలమంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం కూష్మాండాయై నమః. మళ్ళీ చెప్తున్నా, ఓం శ్రీం హ్రీం క్లీం కూష్మాండాయై నమః. ఈ మంత్రాన్ని మీరు ఆ రోజు మూలమంత్రాన్ని ఇదే మిరియాలు ఆవాలు పట్టుకొని నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. ఎన్నింత వీలైతే అంత చాంటింగ్ చేయండి. చాంటింగ్ చేసి ఆ రోజు ఆ అమ్మను కోరుకోండి, నాకు ఈ విశ్వంలో నా పిల్లలు కానీ, మీ పిల్లలు ఎక్కడైనా అమెరికాలో ఉండొచ్చు, వేరే దేశాలలో ఉండొచ్చు, లేదు వేరే రాష్ట్రాలలో ఉద్యోగ ఉద్యోగరీత్యా ఉండొచ్చు, లేదు ఉద్యోగాలు దొరకకపోవచ్చు వాళ్ళకి, ఇంకా నిరుద్యోగులుగా ఉండొచ్చు వాళ్ళు. ఈ కూష్మాండాదేవిని అను అనుగ్రహం మీకు చేకూరితే వాళ్ళకి అక్కడ భుక్తి దొరుకుతుంది. మీరు ఇక్కడ అనుగ్రహం కావాలి అని అడగడం వల్ల నా కుమారుడు అతనికి ఉద్యోగం ఇయ్యి, అతనికి భుక్తి ఇయ్యి అని మీరు అడిగినంత మాత్రానని ఆమె మీ కోరిక నెరవేరుస్తున్నది. ప్రపంచంలో ఎవరికి ఈరోజు అన్నం దొరుకుతలేదు అనే మాట లేదు అని అంటే కూష్మాండాదేవి ప్రకృతి యొక్క అనుగ్రహం వల్లనే జరుగుతున్నది. ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక రకమైన పని చేసుకొని బతుకుతున్నారు. అందుగురించి కూష్మాండాదేవి అన్నపూర్ణగా ఈ అవతారం ఎత్తుతున్నది. కుష్మాండా దేవి అని అంటే ఆమె మనకు భుక్తినిచ్చే అన్నదాత.
ఆమెను కొలువండి ఆ రోజు. ఇదే విధముగా నల్ల నువ్వులు మిరియాలు చేతపట్టుకొని నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. వీలైనంత ఈ మూలమంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తా, చాంటింగ్ చేయండి, మీకు శుభం జరుగుతుంది. మీ పిల్లలకు నిరుద్యోగ సమస్య అంటూ ఉండదు. ఒక్కొక్కసారి ఏమవుతుంది అని అంటే మనిషి జీవితంలో ఒక యాభై సంవత్సరాల వయస్సు రాగానే అతనికి ఉద్యోగం పోవడమో లేదు అక్కడికి ఒక ఇన్నింగ్స్ బ్రేక్ రావడమో జరుగుతుంది. ఆ బ్రేక్ అనేది రా తర్వాత మళ్ళీ మళ్ళీ స్టార్ట్ కావాలి, మళ్ళీ ప్రారంభం కావాలన్నమాట. అందుగురించి ఈ కూష్మాండాదేవిని నమ్ముకోండి, మీకు మళ్ళీ మీ యొక్క భుక్తి ప్రారంభమవుతున్నది. మీకు వచ్చే వృత్తి ఉద్యోగాలలో శుభం చేకూరుతున్నది. కొత్త ఉద్యోగాలలో ప్రమోషన్లు దొరుకుతాయి. మీకు ఇంతకంటే మంచి జీవనం దొరికే అవకాశాలు ఉన్నాయి. శుభం చే చేకూరుతుంది. శుభమస్తు.